नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर यूट्यूब न्यूज़ के साथ आपके रूबरू हाजिर है। कर्नूल की अहम खबर के साथ हाजिर है। आज की अहम खबर ये है कि आज कर्नूल ज़िला कांग्रेस दफ्तर में कर्नूल डिस्ट्रिक्ट कांग्रेस प्रेसिडेंट की जानिब से एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस मौके पर कर्नूल डिस्ट्रिक्ट कांग्रेस लीडर सुधाकर बाबू, माजी एमएलसी और कांग्रेस पार्टी के ज़िला सदर बाबू राव ने मीडिया से बातचीत करते हुए कहा कि एनडीए हुकूमत जो तेलुगुदेशम, जनसेना और बीजेपी की जानिब से रियासत में चलाई जा रही है, ये हुकूमत फौरी तौर पर किसानों के साथ इंसाफ करे। उन्होंने कहा कि हर किसान को पर एकड़ 20,000 रुपये मुआवजा देना चाहिए, क्योंकि किसान काफ़ी परेशान हैं। उन्होंने कहा कि किसानों की वजह से ही रियासत चल रही है, लिहाजा किसानों को हर मामले में साथ देना चाहिए। इस मौके पर कांग्रेस पार्टी के माइनॉरिटी कायदीन सैयद मुर्शिद पीर क़ादरी, सैयद नवीद के अलावा दीगर अहम शख्सियात शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके। कमेंट और लाइक तो ज़रूर बनता है।
ఈనాడు తొలకరి జల్లులు పడి రైతులందరూ పొలాల్లో దిగి పనులు చేసుకుంటున్నారు. కొత్త ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం కూటమి ఎన్నికల ముందు హామీ ఇచ్చింది, 20,000 రూపాయలు ప్రతి రైతుకు ఇస్తారని. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వాల్సిన సమయం ఇదే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెంటనే రైతులకు ఇవ్వాల్సిన 20,000 రూపాయలు వెంటనే వాళ్ళ ఖాతాల్లో వేసి రైతులను ఆదుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజకీయాలకు అతీతంగా ఏ రైతు కష్టపడకుండా, ఏ రైతు నష్టపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులది. మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం కొత్త ప్రభుత్వానికి, మిగతా సమస్యలు పక్కన పెట్టి ముందు రైతుల సమస్యలు పరిష్కారం చూపని, రైతులకు ఇవ్వాల్సిన 20,000 రూపాయలు వెంటనే వారికి ఇవ్వమని జిల్లా కాంగ్రెస్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మరియు నూతన ప్రభుత్వానికి, ఇండియా కూటమిలో నూతన ప్రభుత్వానికి, అదే మన జిల్లాకు నూతన కలెక్టర్గా వచ్చిన కలెక్టర్ గారికి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మా యొక్క నమస్కారాలు. ఇప్పుడు చెప్పినటువంటి అన్న సుధాకర్ అన్న వాస్తవ సంఘటనలు రైతులకు ఆదుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భారతదేశంలో మనిషికి వెన్నెముక ఎంత ముఖ్యమో భారతదేశంలో రైతు కూడా అంతే ముఖ్యమనేది గుర్తించాలని ప్రభుత్వాలను కోరుతున్నాం. అదేవిధంగా మనిషి జీవనాడికి, మనిషి అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి, మానవ అభివృద్ధికి రైతుతో పాటు విద్య కూడా అంతే ముఖ్యమనిగా భావించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా మనిషికి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్లో పలు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. తొలకరి చినుకులు పడి సేద్యాలన్నీ ఏర్పాటు చేసుకోవడంతో పాటు విత్తనాలు కూడా వేసుకోవడం జరిగింది. వాళ్ళని ఖచ్చితంగా ఆదుకోవాలని మేము కోరుతున్నాం. దాంతోపాటు విద్యాశాఖ విద్యార్థులు స్టాఫ్ను ఎక్కడైతే లేరో స్టాఫ్ను గుర్తించి స్టాఫ్ను నియమించాలని కోరుతున్నాం. అదేవిధంగా విద్యార్థులు అవస్థలు పడుతున్నటువంటి సీట్ల విషయంలో నిన్న కలెక్టర్ కూడా ఒక విషయం చెప్పాం. కస్తూర్బాయ్ కానీ, తర్వాత మోడల్ స్కూల్ కానీ, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్లో కానీ సీట్లు తక్కువగా ఇస్తున్నారు, అవి కూడా పెంచాలని మరోసారి పత్రికా ముఖంగా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.